హలో మీ ఫ్యామిలీ, మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూశారు అసలు LC అంటే ఏంటని. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే కింద లింక్ ఇస్తాను, చూసేయి. అయితే ఇప్పుడు ఏంటంటే ఎలా LC తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. అయితే మన ఊరిలో లైన్స్ కి మెయింటెనెన్స్ వర్క్ ఉంది అనుకుందాం. అప్పుడు మన ఊరికి సప్లై పంపించే సబ్స్టేషన్ కి LC కోసం మా ఊర్లో వర్క్ ఉంది, సో సప్లై ఆఫ్ చేయండి అని రిక్వెస్ట్ పెట్టాలి. అప్పుడు వాళ్ళు మన ఊరికి పంపే ఫీడర్ ని ఐసోలేటర్ తో మరియు సర్క్యూట్ బ్రేకర్ తో ఆఫ్ చేస్తారు. ఇంతటితో LC కంప్లీట్ అయినట్లే కాదు. సబ్స్టేషన్ అంటే మన ఒక్క ఊరికే కాదు, ఒక 4-5 ఊర్లకి సప్లై పంపిస్తారు. ఆ ఫీడర్స్ కూడా పక్కపక్కనే ఉంటాయి. ఆ ఫీడర్స్ వల్ల మన లైన్ మీద ఇండక్టెన్స్ వచ్చే అవకాశం ఉంటది. అప్పుడు మన ఫీడర్ కి సప్లై ఆఫ్ చేసి ఉన్న ఆ ఇండక్టెన్స్ వల్ల సప్లై వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం ఎర్తింగ్ వేస్తారు. ఆ ఎర్తింగ్ వేసాక LC కన్ఫర్మ్ చేస్తారు. దీన్ని వాళ్ళు లాగ్ బుక్ లో కోడ్లా రాసుకుంటారు. అంటే టైము, డేటు, LC తీసుకున్న వాళ్ళ పేరు. వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఆ కోడ్ చెప్తేనే మళ్ళీ మన ఊరికి సప్లై ఇస్తారు. ఇలా LC అనేది వర్క్ అవుతుంది.